హాయ్ ఫ్రెండ్స్, నా పేరైతే మహి. మాది వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలోని తనియాలని ఒక చిన్న పల్లెటూరు అండి మాది. మ్యాటర్ ఏంటంటే ఈరోజు మా చుట్టుపక్కల వాతావరణం చాలా బాగుంది. వర్షం పడే కాలం కదా, అట్లనే ఉంటుంది. మ్యాటర్ ఏంటంటే ఈరోజు ఇంటికాడ చాలా బోరింగ్గా ఉంది. అందుకని ఈరోజు మా చుట్టూ ఒకసారి ప్రకృతిలో తిరగదాం అనేసి అనుకుంటున్నాను. ఈరోజు లేట్ ఎందుకు, తిరగదాం. మీరు నాతో పాటు వచ్చింది, అలా తిరుగుతూ చూద్దాం ఒకసారి మా చుట్టుపక్కల లొకేషన్స్ ఎలా ఉన్నాయో. మనతో పాటు ఇంకొక వ్యక్తి కూడా వస్తాడు, రాడు, లాక్కెళ్దాం మనమే. మా ఊరికి లోపలికి రావాలంటే ఇదే అండి రోడ్డు. చూడండి రోడ్డు అంచున ఎంత బాగుందో. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహి, అన్న పేరు వచ్చి తారక్. ఈరోజైతే మా ఊర్లో క్లైమేట్ చాలా బాగుంది, అలా ఎంజాయ్ చేద్దామనేసి వెళ్తా ఉన్నాం ప్రస్తుతానికైతే. మీకు ఈరోజు వాతావరణం ఎలా ఉందో మా ఊరు చుట్టుపక్కల చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. మా విలేజ్ ఈ ఈ వైపు ఉంటుంది. మేము మామూలుగా ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో రీల్స్ ఏమైనా చేసుకోవాలంటే మంచి ప్లేస్ వచ్చి ఈ రూటు, ఈ సైడ్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ లుక్లో ఎక్కువ మేము రీల్స్ చేస్తూ ఉంటాము. లాస్ట్లో కూడా చిన్న రీల్ ఒకటి చేసి మీకు చూపిస్తాను, ఎలా ఉందో కొంచెం చెప్పండి మా ఊరు లొకేషన్స్ మొత్తం. ఫ్రెండ్స్ చూడండి ఈ ఫ్లవర్స్, ఈ మొత్తం పార్క్ లాగా ఈ గడ్డి మొత్తం ఎంత బాగుందో చూడండి. కవర్ సాంగ్స్కి అయితే వేరే లెవెల్లో ఉంటుంది ఈ లొకేషను. మేము ఎక్కువ కవర్ సాంగ్ చేయాలంటే ఈ ప్లేస్కి వస్తూ ఉంటాం. ఒకసారి పైకి లేయండి చూడండి, ఎటు చూసినా మొత్తం పచ్చదనమే, ఇంక ఎంత దూరం వెళ్ళినా పచ్చదనమే, వేరే లెవెల్లో ఉంటుంది కవర్ సాంగ్స్కి అయితే. ఈ లొకేషన్ అయితే గర్ల్స్ ఉంటారు కదా అమ్మాయిలు, అమ్మాయిలకు సంబంధించిన సాంగ్స్కి అయితే వేరే లెవెల్ ఉంటుంది సాంగ్. మనకు కూడా బాగుంటుంది, చేయొచ్చు దీంట్లో కూడా ఏమన్నా, ఎవరు ఏమనరు. ఒక పల్లెటూరులో మాత్రం మనం వాళ్ళు వీళ్ళు ఏదైనా అంటారు అనేసి అయితే భయం లేదు, ఏదైనా చేసుకోవచ్చు. కానీ జాగ్రత్తగా మంచిగా మనం పాడు చేయకుండా నీట్గా చేసుకుని వెళ్ళిపోవచ్చు, దానికి నో ప్రాబ్లం. హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే దీనైతే మేము జీలగా అనేసి పిలుస్తాము. మీ ప్రదేశాలలో ఏదో పేరు ఉంటుంది కదా దీనికి, కొంచెం కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి లొకేషను. ఒకసారి పైకి లేదు చూపి అన్న. చూడండి ఫ్రెండ్స్, వేరే లెవెల్ అంతే. ఇంకా మనం ఎలా గడిపేస్తూ చనిపోయినా కూడా వేరే ఫీల్ ఉంటుంది ఇంకా చావులో. ఇటు సైడ్ అయితే ఇది ఒక ఏరులోకి పోద్ది రూటు. ఒకసారి ఏరు కూడా చూద్దాం, బాగుంటుంది మా ఏరండి. రండి ఫ్రెండ్స్, మాకు మా ఊర్లో ఎంత బోర్ అనిపించినా ఇంకా మనం బోర్ కొడుతుందిరా ఏమైనా మంచి రీల్స్ చేద్దాం యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో కానీ అనుకుంటే మాత్రం మేము ఫస్ట్ గుర్తొచ్చి వచ్చే ప్లేస్ ఇదే ఫ్రెండ్స్. ఎంత బాగుంటుందంటే మన మైండ్ అట్లా పీస్ఫుల్ అయిపోద్ది ఫ్రెండ్స్. ఈ లొకేషన్ అయితే నేను చెప్పాను కదా ఏరు, అదే ఏరు, కాకపోతే ఇంకొంచెం ముందుకు వచ్చాము ఏరులోకి ఫ్రెండ్స్. ఇంకెటు చూసినా ఒక సగం కిలోమీటర్ మొత్తం ఎడారే మొత్తం. చూడండి ఎంత బాగుంటుంది ఇసుక.
ఇంకొచ్చి గో నిన్నటి నుంచి ప్రస్తుతానికైతే మా ఊర్లో చిన్న చిన్న వర్షాలు మొదలయ్యాయి. ఆ మొదలైన వర్షాలకే ఈ పచ్చని గడ్డి అసలు వికసిస్తుంటే ఎంత బాగుందో చూడండి, వేరే లెవెల్ అండి ఫీల్ మాత్రము. ఫ్రెండ్స్ ఇదే ఆ బాట చూడండి, ఊరు పొలాలు మధ్యలో ఉండేది బాట. చాలా సార్లు కూడా ఇక్కడ చాలా వీడియోస్ చేస్తున్నాం మేమైతే. అట్లా చూడండి ఒకసారి, అక్కడ కనబడతా ఉంటది కదా, అదే మన చిన్న పల్లెటూరు. మా ఊరి పేరు తనియాలి విలేజ్ చెప్పాను కదా. మనం అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి చుట్టూరు వీడియో తీసుకొని అటు సైడ్ వెళ్ళి ఏరు చూపించాను కదా, అక్కడ తీసుకొని అటు నుంచి ఇటు రిటర్న్ అయ్యి ఇటు వచ్చేసాము. ప్రస్తుతానికి మా చుట్టూరు పడవర వైపు లొకేషన్స్ ఇవన్నీ. తూర్పు అయితే ఇంకా చాలా బాగుంటుంది చెరువు, అది కూడా ఈసారి వీడియోలో చూపిస్తాను. ఇంకొక విషయం అటు చూడండి ఒకసారి, ఈ ఏరియాలో హైలైట్ ఏంటంటే చుట్టూరు పొలాల మధ్యలో గో కనబడుతుంది కదా పెద్ద తాడి చెట్టు ఒకటి, ఎంత బాగుంటుంది అంటే నిజంగానే. ఇన్స్టాగ్రామ్లో అయితే ఒక ఒక చిన్న రీల్ చేశాను, భలే ఫేమస్ అయింది ఆ చెట్టు, ఆ లొకేషన్, ఆ రీలు చూడండి. ఒక ఒకసారి దగ్గరికి వెళ్ళి చూసేసి అవుతారండి. ఫ్రెండ్స్ ఇంతకుముందు చెప్పాను కదా తాడి చెట్టు, దాని దగ్గరికి అయితే వచ్చేసాం. దాని దగ్గరికి రావడం దానికి ఒక కారణం ఉంది. కారణం ఏంటంటే మీకు ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి పైకి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఆ చెట్టుకి ఎన్ని పక్షుల గూళ్ళు ఉన్నాయో, అవి ఎగురుతూ ఉంటే ఆ గూళ్ళు ఎన్ని గూళ్ళు పెట్టినా చూడండి అసలు. చాలా అమేజింగ్ ప్లేస్ అసలు ఇది మా ఊర్లో. చూడండి ఎంత బాగుందో, చూడండి ఎలా ఎగురుతున్నాయో. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, చుట్టూరు పొలాలు మధ్యలో మనము ఎంత బాగుందంటే వ్యూ చూడండి. ఎంత దూరం వెళ్ళినా చుట్టూరు పొలాలే, ఎటు చూసినా బాగుంటుంది లొకేషన్ అయితే. ఇంకా ఫ్రెండ్స్ మొత్తానికైతే మనం ఈ వాతావరణంలో తిరిగేసి ఈరోజు మన విలేజ్కి అయితే వచ్చేసాము. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి వాతావరణం వచ్చినప్పుడు ఖాళీగా ఉండకుండా అప్పుడప్పుడు ఇలా తిరుగుతూ ఉండండి నేచర్లో, చాలా బాగుంటుంది. తారకన్న పాపం ఈరోజు నా కోసం వచ్చి చాలా కష్టపడ్డాడు. ప్రకృతిలో ఒక ఆయుర్వేదం కూడా సంపాదించి తీసుకెళ్తున్నాడు ఇంటికి ఈరోజు కూడా. ఫ్రెండ్స్ అన్నకు కూడా ఒక ఛానల్ ఉన్నది, తారక్ సోలో తారక్ అనే ఒక యూట్యూబ్ ఛానల్. సెర్చ్ చేసి ఒకసారి చూడండి, చాలా బాగా చేస్తాడు. మనమే అన్నకి ఎడిటర్ కానీ కెమెరామెన్ కానీ చేసేది. బాగుంటాయి అన్న వీడియోస్ కూడా, మంచి టాలెంటెడ్ మా ఊర్లో. ఏం ఫ్రెండ్స్ అందరూ హ్యాపీగా ఇంట్లోనే ఉండండి, వాతావరణం చాలా కూల్గా ఉంది. ఇంకా.